జాతీయ వినియోగదారుల వారోత్సవాల సందర్భంగా కాణిపాకం అగరంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించే ర్యాలీ నిర్వహించారు. వినియోగదారుడా మేలుకో, నీ హక్కులను తెలుసుకో అనే నినాదంతో సోమవారం నిర్వహించిన ర్యాలీలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. గ్రామ వీధుల గుండా సాగిన ర్యాలీ ప్రజల్లో కూడా చైతన్యం తీసుకొచ్చింది. ర్యాలీ అనంతరం నిర్వహించిన అవగాహన సమావేశంలో వినియోగదారుల హక్కులు, బాధ్యతలు, ఫిర్యాదు చేసే విధానాలపై వివరించారు. ఈ సందర్భంగా స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి రవి మాట్లాడుతూ వినియోగదారుడికి నష్టం లేదా మోసం జరిగినప్పుడు వెంటనే ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని సూచించారు. చిన్న వయసులోనే హక్కులపై అవగాహన కలిగి ఉంటే భవిష్యత్తులో బాధ్యతాయుతమైన వినియోగదారులుగా మారతారన్నారు.
ఇరవై నాలుగో తేదీ వరకు కన్జ్యూమర్స్ వారోత్సవాలు. కన్జ్యూమర్స్ అంటే ఎవరు? ఆ వినియోగదారులు అంటే ఎవరు? మనమేనా? ప్రతి ఒక్క వ్యక్తి ఒక వస్తువును కొన్నారంటే వారు వినియోగదారులు అన్నట్టు. అదే ప్రతి ఒక్కరు, కలెక్టర్ కానీ, సీఎం కానీ, మినిస్టర్ ఎవరైనా కూడా కానీ, మనిషి ఒక వస్తువును కొన్నారంటే అతను వినియోగదారుడు అన్నట్టు. మనం అందరం కూడా వినియోగదారులే. కాబట్టి ఆ వినియోగదారులు ఏం తెలుసుకోవాలి? వాళ్ళ హక్కులు తెలుసుకోవాలి. ఇంకో మనం నినాదం ఇచ్చాం కదా, హక్కులు తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోవడానికి కోసం ఎవరు మోసపోకూడదనే ఉద్దేశంతో కన్జ్యూమర్స్ డేని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఆ విషయాలు తెలుసుకునే దానికోసమే మనం కూడా ఈరోజు ఇక్కడ మనం ర్యాలీ చేసాం. తర్వాత వచ్చింది మీటింగ్ పెట్టుకున్నాం. నేను కూడా ఈ స్కూల్లో చదివినాను కాబట్టి ఈ స్కూల్లోనే పెడదామనే ఆలోచనతో నేను కూడా ఈ స్కూల్లో చదివినాం. లాస్ట్ టైం అక్కడ చెట్లు నాటాం చూడండి, ఆ చెట్లు కూడా మన సంస్థ ద్వారా నాటించాం.
అప్పుడు ఆ చిన్న చిన్న ఆ సైట్ ఉండే బొక్కలన్నీ. కాబట్టి ఈ అవకాశం టైం లేదు, కానీ ఈ అవకాశానికి మన పీఈటీ సార్ గారు, హెడ్ మాస్టర్ గారు, ఇంకా ఉపాధ్యాయ బృందం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, ఇది ఒకరి కార్యక్రమం కాదు, అందరి కార్యక్రమం కాబట్టి అందరూ సహకరించినందుకు పిల్లలకు ధన్యవాదాలు. ప్రత్యేకంగా మన పీఈటీ సార్ గారికి, ఇక్కడ ఉన్న సార్ మేడం అందరికీ కూడా, హెడ్ మాస్టర్ కూడా అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటాం. సమయం లేనందున ముగిస్తాం.
ఏ త్రీ టైమ్స్ అంతే.